మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని అందిపుచ్చుకొని కేబుల్ ఆపరేటర్లు మరింత ముందుకు వెళ్లాలని VAJI ONE managing director Ganapathi Srinivasarao పిలుపునిచ్చారు. ఈరోజు ఒక ప్రైవేటు హోటల్లో జరిగిన జీ డిష్ వాజీ వాచో యాప్ల వినియోగంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30 ఏళ్లలో తనతో కలిసి ఆపరేటర్లు పనిచేశారని అన్నారు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. కేబుల్ లేని ప్రాంతాలలోకి జీ డిష్లను తీసుకుని వెళ్లి వినియోగదారులకు చేరువ కావాలని పిలుపునిచ్చారు. తక్కువ ధరలకే జీ డిష్లు అందుబాటులో ఉన్నాయని వాటిని వినియోగించుకోవాలని సూచించారు. 2016లో ఇంటర్నెట్ను కూడా వాజీ ఛానల్ ద్వారా వినియోగదారులకు పరిచయం చేశామని అన్నారు. ప్రస్తుతం జీ డిష్లు అందుబాటులోకి తెస్తున్నామని అన్నారు. G dish subscription sales senior manager P Venkatrao మాట్లాడుతూ DTH క్వాలిటీకి అలవాటు పడిన వారికి కూడా జీ డిష్ ద్వారా నాణ్యమైన ప్రసారాలు అందుబాటులోకి తీసుకుని వస్తున్నామని అన్నారు. జీ డిష్లకు ఆపరేటర్లు రీఛార్జ్ చేసుకునే అవకాశం ఉందని అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఏ ఊరు సిగ్నల్ ఆ ఊర్లో ఉండేలా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. వినియోగదారులకు అనుగుణంగా అన్ని రకాల ఛానల్స్ను ప్రసారం చేయడం జరుగుతుందన్నారు. వాజీ వాచ్లో యాప్ను కూడా వినియోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో కేబుల్ ఆపరేటర్లు, జీ డిష్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఏంటంటే సింపుల్, ఇది రెండు రకాలు. ఒకటి పోయిన DTH కస్టమర్ని మీ దగ్గర నుంచి ప్రతి కస్టమర్ ఊర్లో మీరు కేబుల్ పెట్టినప్పుడు 100% ఉన్న 100 ఇళ్ళు ఉంటే 100 ఇళ్ళు కేబుల్ ఉన్నదే కదా. ఆ ఇంటికి టీవీ అలవాటు చేసింది మీరే, మీరే కదా అలవాటు చేసింది, నేను కూడా కాదు, మీరే కదా అలవాటు చేసింది. సో అందులో కొన్ని రీజన్స్ కొంతమంది వెళ్ళిపోయారు. వాళ్ళని కూడా మనం వెనక్కి తెచ్చుకోవాలంటే ఎలాగనే దాని మీద ఆలోచించి రెండు రకాలు. నేను మళ్ళీ నాకు కేబుల్ వద్దు అంటారు, కేబుల్ వద్దంటే డిష్, ఇంటి పైన డిష్ బిగిస్తారు. ఆ డిష్ కూడా మీరే చేసుకునేలాగా, ఈ కొత్త టెక్నాలజీ డిష్ కూడా మీరే చేసుకునేలాగా, అందులో కొన్ని డైరెక్ట్గా చెప్పకూడదు కానీ ఇండైరెక్ట్గా చెప్పాలి అంటే నేను ఆన్ మైక్లో కాకుండా మీకు మామూలుగా చెప్తాను నేను మీకు. సో అలా కూడా ఆ డిష్ బిజినెస్ కూడా మీరే చేసుకునేలాగా. ప్లస్ ఇంకోటి, కొంతమందికి ఏంటంటే వైర్ అయినా పర్లేదు నాకు క్వాలిటీ కావాలి, డిటిహెచ్లో కావాలి అనుకుంటా, లేదంటే కొన్ని ఆమ్లెట్ విలేజ్ చెప్పాను. సో అలాంటి దగ్గర ఈ వైర్ అనేది అక్కడ తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా అక్కడే సెటప్ పెట్టి అక్కడే బిజినెస్ చేసేలాగా ఎలా అనేది ఇది చెప్తాను మీకు నేను. సో ఏంటంటే కొత్తగా కేయూ బ్యాండ్ అని అందరికీ చాలామంది ఆపరేటర్స్ అందరికీ ఐడియా ఉంటుంది కేయూ బ్యాండ్ అనేది. సో ఈ కేయూ బ్యాండ్లో ఏంటంటే ఇప్పుడు కొత్త తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు అందరికీ ఎన్ఎక్స్టీ కోప్ చూసే ఉంటారు, ఎన్ఎక్స్టీ డిజిటల్ కోప్స్ పెట్టారు కదా ప్రతి దగ్గర. సో అలాంటిదే ఒక కోప్ అంటే ఇదేమి ఎంత 10 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 25,000 కాకుండా సింపుల్గా ఒక 80 సెంటీమీటర్ డిష్ పెట్టి పైన అక్కడి నుంచి 2 మీటర్స్ లోపు వైర్ లాగి ఒక ఎల్ఎన్బి, కేవీ బ్యాండ్ ఎల్ఎన్బి పెడతాం. 80 సెంటీమీటర్ డిష్ ఎల్ఎన్బి, కిందకి ఫైబర్ లాగుతాం. ఫైబర్ లాగి ఒక 1550 dB metre, ఒక 3 స్ప్లిట్టర్స్ 8x8, 4x4, 2x2, 3 splitters వేసి సిగ్నల్ బయటికి తీసుకొచ్చి మీకు కనుక ఆ ఊర్లో 15-20 కనెక్షన్లు ఉన్నాయి అనుకుంటే మీరు అసలు ఏ విధమైన డబ్ల్యూడిఎంలు కానీ ఈడిఎఫ్ఎల్ కానీ అవసరం లేకుండా డైరెక్ట్ సిగ్నల్ పంపించవచ్చు.
ఇప్పుడు అతిపెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయిన అంబానీ కూడా కేబుల్ ఇండస్ట్రీలోకి వచ్చారు. మహామహులంతా కూడా ఈ కేబుల్ ఇండస్ట్రీలో వచ్చి వాళ్ళు వ్యాపారం చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బేసు కేబుల్ ఆపరేటర్సే. కానీ వీళ్ళు మాత్రం అక్కడే ఆగిపోయింది వాళ్ళ జర్నీ. టెక్నాలజీని అందుకుంటూ ముందుకెళ్తే తప్ప మార్పు కోరుకోకపోతే ఎవరు ముందుకెళ్ళటం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు రిలయన్స్ వచ్చాక, లేకపోతే ఎయిర్టెల్ ఇంకోటి ఇష్యూ ఇంకోటి ఇష్యూ ఇవన్నీ వచ్చిన తర్వాత మాకు కాంపిటీషన్ పెరిగిపోయింది అంటారు. ఈ కాంపిటీషన్ రాకముందే ఈ ఇండస్ట్రీలో మనం ఉన్నాం. డిష్లు తీసుకొచ్చాం, ఇంటర్నెట్ తీసుకొచ్చాం. అసలు 2016లోనే ఇంటర్నెట్ అసలు ఏమీ పెద్దగా ప్రాముఖ్యత లేని టైంలో ఇంటర్నెట్ తీసుకొచ్చాం. ఎవరు అంత పాజిటివ్గా అప్పుడు వర్క్ చేసుకోలేదు. ఇలాగా రకరకాలుగా టెక్నాలజీని మనం తీసుకోకపోతే ఇప్పుడు చేస్తున్న ఒకే కేబుల్ వ్యాపారం అనేది గ్రాడ్యువల్లీ అది కనెక్టివిటీ తగ్గుతుందే కానీ ఇంక పెరిగే అవకాశాలు లేవు. ఎందుకంటే మారిన ట్రెండ్ని బట్టి మనం మారుతూ ఉండాలి. సో ప్రతి టెక్నాలజీని మనం అందిపుచ్చుకొని దాంతో ప్రయాణం చేస్తే ఇది value added money. Cable TV వ్యాపారానికి ఇంకొక మనీ యాడ్ అవుతూనే కాకుండా సబ్స్క్రైబర్ మీ దగ్గర ఉంటాడు. ఎప్పుడైతే సబ్స్క్రైబర్ని మీరు మీ దగ్గర ఉంచుకొని సర్వీసులు ఇవ్వగలిగేమో ఇవన్నీ కూడా మనకి ఒక మంచి పరిణామాన్ని తీసుకొస్తాయి. ఆ కేబుల్ టీవీ అంటే ఒక కేబుల్ ఈ ఛానల్స్ చూపించడం అనేది ఇప్పుడు ఇక అదంతా నెమ్మదిగా కనుమరుగైపోతుంది. ఎందుకంటే మీరు, నేను, ఇంట్లో అందరూ కూడా టీవీ ఆన్ చేసి చూడడం మానేసి టీవీ ఆన్లోనే ఉండగానే మనం సెల్ ఫోన్ చూస్తూ మొదలెడుతున్నాం. సో ఈ మారిన వైఖరిని బట్టే మనం ముందుకెళ్ళకపోతే ఇక ఈ ఇండస్ట్రీ నెమ్మదిగా కొత్త దారులు వెళ్తున్నారు కాబట్టి ఇంకేం కొత్తగా వస్తున్నాయి అనేదాన్ని చెక్ చేసుకుంటూ వెళ్తే మనం ఇంకా మరికొద్ది రోజులు, మరికొన్ని సంవత్సరాలు, ఎందుకంటే 30 years అయిపోయిందంటే అందరూ ఆల్మోస్ట్ నాతో ఉన్న వాళ్ళందరికీ 60 దగ్గరికి వచ్చేసి ఉంటారు. ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇండస్ట్రీని, ఎందుకంటే వాళ్ళ జనరేషన్లో ఎవరు కూడా దీని జోలికి రారు. ఈ పడ్డ వాళ్ళ కష్టాలు వేరు, చాలా హార్డ్ వర్క్ నుంచి వచ్చారు. ఇప్పుడు కొంత కొంతగా హార్డ్ వర్క్ తగ్గింది, సిస్టమ్స్ పెరిగినాయి. అందుకే గతంలో మనం వాచో యాప్ చేసిన సరైన కమ్యూనికేషన్స్, ఒక ప్రాపర్ ఇది లేకపోవడం వల్ల మనం OTT platform మీద జర్నీ చేయలేదు. ఇప్పుడు అట్లాగే జీ వాళ్ళు డిష్ టీవీ, సో అది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా డిష్లకు వెళ్తున్నప్పుడు లేదా డిష్కి వెళ్ళిపోయి స్టక్ అయినా కూడా మనం ఆ సబ్స్క్రైబర్ని మన వైపు లాక్కోవడానికి వచ్చిన సిస్టమ్ ఏది, డిష్ టీవీని మనం ఇంట్రడ్యూస్ చేయడం, అది ఎలా ఏంటి అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే వాచో, సో కంటెంట్ ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ లేదు, శ్రమ లేదు. మీరు ఇంటి దగ్గర కూర్చుని టీవీని యాక్టివేట్ చేసుకునే టెక్నాలజీయే మనం ఈ వాచో యాప్ ద్వారా ఛానల్స్ని, OTT కంటెంట్ని ప్రేక్షకులకి ఎటువంటి కేబుల్ కూడా అక్కర్లా.